ఫిబ్రవరి 21, 2013 హైదరాబాద్ నగరంలోని దిల్‌సుఖ్‌నగర్ ప్రాంతంలో ఒక సాధారణ సాయంత్రం. వీధులు జనంతో నిండిపోయాయి. దుకాణాలు హడావిడిగా ఉన్నాయి. మరియు జీవన గతిలో ఎటువంటి అంతరాయం లేదు. కానీ సాయంత్రం 7:02 సమయంలో ఒక భీకరమైన పేలుడు ఆ శాంతిని చీల్చివేసింది. ఆనంద్ టిఫిన్ సెంటర్ ఎదురుగా A1 మిర్చి అనే రోడ్ సైడ్ ఈటరీ వద్ద మొదటి బాంబు పేలింది. కేవలం 4 నిమిషాల తరువాత 7:06 సమయంలో వెంకటాద్రి థియేటర్ సమీపంలోని రూట్ 107 బస్టాండ్ వద్ద రెండవ బాంబు పేలింది. ఈ రెండు పేలుళ్లు కేవలం 100 మీటర్ల దూరంలో జరిగాయి. మరియు దిల్‌సుఖ్‌నగర్‌లోని ఈ రద్దీగా ఉండే షాపింగ్ ఏరియా ఒక్కసారిగా భయానక దృశ్యంగా మారిపోయింది. ఈ దాడి ఫలితంగా 18 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. వీరిలో ముగ్గురు కాలేజీ విద్యార్థులు కూడా ఉన్నారు. 131 మందికి పైగా గాయపడ్డారు. వీరిలో చాలా మంది తీవ్ర గాయాలతో ఆసుపత్రుల్లో చికిత్స పొందారు. ఈ సంఘటన హైదరాబాద్ను మాత్రమే కాక దేశమంతటినీ ఒక్కసారిగా ఉలిక్కి పడేలా చేసింది. ఈ పేలుళ్లు జరిగిన వెంటనే హైదరాబాద్ పోలీసులు, రెస్క్యూ టీంలు మరియు వైద్య సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారు. కానీ రద్దీగా ఉన్న ఈ ప్రాంతంలో ట్రాఫిక్ జాములు రెస్క్యూ ఆపరేషన్లను సవాలుగా మార్చాయి. ఇప్పుడు ఈ పేలుళ్లు వెనుక ఉన్న కారణాలని మరియు దీని దర్యాప్తు గురించి మాట్లాడుకుందాం. ఈ దాడి వెనుక ఇండియన్ ముజాహిదీ అనే ఉగ్రవాద సంస్థ ఉందని దర్యాప్తులో తేలింది. ఈ బాంబులు ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైజెస్, IED. ఇవి గోళ్లు, బోల్టులు మరియు అమ్మోనియం నైట్రేట్తో నిండి ఉన్నాయి. ఇవి గరిష్ట నష్టాన్ని కలిగించేలా రూపొందించబడ్డాయి. ఈ బాంబులు సైకిళ్లపై ఉంచబడ్డాయని మరియు ఐదుగురు వ్యక్తులు ఈ పేలుళ్లకు సంబంధించిన వారని సీసీటీవీ ఫుటేజ్ ద్వారా తెలిసింది. అయితే వాళ్ళ ముఖాలు స్పష్టంగా కనిపించలేదు. ఇది దర్యాప్తును మరింత క్లిష్టతరం చేసింది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ దాడి యొక్క అసలు లక్ష్యం దిల్‌సుఖ్‌నగర్‌లోని ఒక సాయిబాబా ఆలయం అని పోలీసు వర్గాలు తెలిపాయి. కానీ హైదరాబాద్ పోలీస్ కమిషనర్ అనురాగ్ శర్మ ఆ ఆలయాన్ని సందర్శించడం వల్ల ఉగ్రవాదులు తమ లక్ష్యాన్ని మార్చుకున్నారని భావిస్తున్నారు. ఈ సమాచారం దర్యాప్తు సమయంలో ఒక ముఖ్యమైన ఆధారంగా మారింది.
దర్యాప్తు ప్రారంభమైన వెంటనే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ NIA మరియు నేషనల్ సెక్యూరిటీ గార్డ్ NSG బృందాలు హైదరాబాద్కు చేరుకున్నాయి. బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ BSF అందించిన విమానంలో వచ్చిన ఈ బృందాలు ఫోరెన్సిక్ ఆధారాలను సేకరించడం ప్రారంభించాయి. హైదరాబాద్ పోలీసులు ఆరుగురిని ప్రశ్నించడానికి అదుపులోకి తీసుకున్నారు మరియు NIA Uttar Pradesh, Bihar మరియు మహారాష్ట్రలో దాడులు నిర్వహించింది. ఈ దాడుల్లో ఇండియన్ ముజాహిద్దీన్కు చెందిన ఉగ్రవాద మాడ్యూళ్లను గుర్తించే ప్రయత్నం జరిగింది. ఈ సంఘటనకు సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారం 2012లో ఢిల్లీ పోలీసులు ఒక ఇండియన్ ముజాహిద్ సభ్యుడైన మక్బూల్ను విచారించినప్పుడు వెలుగులోకి వచ్చింది. అతను దిల్సుఖ్ నగర్లో రెక్కి చేసినట్లు ఒప్పుకున్నాడు. ఇది ఈ దాడికి సంబంధించిన ముందస్తు ప్లానింగ్ను సూచిస్తుంది. ఈ సమాచారం ఆధారంగా దర్యాప్తు బృందాలు ఇండియన్ ముజాహిద్దీన్ పై తమ దృష్టిని కేంద్రీకరించాయి. 2013 ఆగస్టులో ఇండియా నేపాల్ సరిహద్దులో ఇండియన్ ముజాహిద్దీన్ సహా వ్యవస్థాపకుడైన యాసిన్ భట్కల్తో పాటు అసదుల్లా అఖ్తర్ను అరెస్ట్ చేశారు. ఈ అరెస్టులు దర్యాప్తులో ఒక పెద్ద విజయంగా నిలిచాయి. తర్వాత జియా ఉర్ రెహమాన్ పాకిస్తానీ జాతీయుడు, తహసీన్ అఖ్తర్ మరియు ఐజాజ్ షేక్లను కూడా అరెస్ట్ చేశారు. ఈ ఐదుగురు ఈ దాడిలో ప్రధాన పాత్ర పోషించినట్లు దర్యాప్తులో తేలింది. అయితే ఈ దాడి యొక్క ప్రధాన సూత్రధారి అయిన మొహమ్మద్ రియాజ్ అలియాస్ రియాజ్ భట్కల్ ఇప్పటికీ పరారీలో ఉన్నారు మరియు అతను పాకిస్తాన్లో దాక్కున్నాడని భావిస్తున్నారు. 2016 డిసెంబర్లో చర్లపల్లి సెంట్రల్ జైల్లోని ఒక ప్రత్యేక NIA court ఈ ఐదుగురు ఉగ్రవాదులకు Arms Act, Explosive Substances Act మరియు Prevention of Damage to Public Property Act కింద మరణశిక్ష విధించింది. ఈ తీర్పు ఇండియన్ ముజాహిద్దీన్ సభ్యులకు వ్యతిరేకంగా మొదటిసారిగా ఒక ఉగ్రవాద కేసులో శిక్ష పడిన సందర్భంగా నిలిచింది. 2025 ఏప్రిల్లో తెలంగాణ హైకోర్టు ఈ మరణ శిక్షలను సమర్థించింది. ఈ కేసు మరణశిక్షకు తగినదని పేర్కొంది. ఈ తీర్పు బాధిత కుటుంబాలకు న్యాయం చేకూర్చినట్లు భావించబడింది. ఈ సంఘటన దేశవ్యాప్తంగా తీవ్రమైన ప్రతిస్పందనలని రేకెత్తించింది. ముంబై, న్యూఢిల్లీ, బెంగళూరు వంటి ప్రధాన నగరాలు మరియు గుజరాత్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాలు హై అలర్ట్ పై ఉంచబడ్డాయి. రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ఈ పేలుళ్లను పిరికి చర్యలుగా ఖండించారు మరియు బాధిత కుటుంబాలకు సానుభూతి తెలిపారు. ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ బాధిత కుటుంబాలను ఓదార్చారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి మరణించిన వారికి కుటుంబాలకు 6 లక్షల రూపాయల పరిహారాన్ని ప్రకటించారు మరియు గాయపడిన వారి వైద్య ఖర్చులను భరించేందుకు హామీ ఇచ్చారు ఏపీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు. కానీ ఈ సంఘటన రాజకీయ వివాదాలకు కూడా దారితీసింది. విపక్ష నాయకురాలు సుష్మా స్వరాజ్ ఈ దాడిని అక్బరుద్దీన్ ఓవైసీ యొక్క ఒక వివాదాస్పద ప్రసంగంతో లింక్ చేస్తూ వ్యాఖ్యలు చేశారు. దీన్ని ఓవైసీ సోదరుడు అసదుద్దీన్ ఓవైసీ అసంబద్ధం మరియు బాధ్యత రహితం అని పిలిచారు. ఈ వ్యాఖ్యలు రాజకీయ వేదికలపై వేడి చర్చలకు దారితీశాయి. ఈ సంఘటన బాధితుల జీవితాలపై శాశ్వత ప్రభావం చూపించింది. ఉదాహరణకి పి యాదయ్య గౌడ్ అనే మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ ఈ పేలుడులో తీవ్రంగా గాయపడ్డారు. ఫలితంగా అతను నడుం నుండి క్రిందికి పక్షవాతంతో బాధపడుతున్నారు. శ్రీకృష్ణ సుందర శర్మ అనే ట్యాక్స్ కన్సల్టెంట్ తన కుడి కాలికి గాయాలతో బాధపడ్డారు. మరియు రామ్మూర్తి అనే యువకుడు వినికిడి లోపం మరియు శారీరక గాయాలతో జీవితాంతం పోరాడాల్సి వచ్చింది. ఈ కథలు ఈ దాడి యొక్క భీకరతని మరియు దాని దీర్ఘకాలిక పరిణామాల్ని తెలియజేస్తాయి. ఈ సంఘటన హైదరాబాద్ నగరంలో భద్రతా చర్యలని మరింత కఠినతరం చేసింది. సీసీటీవీ కెమెరాల సంఖ్యను పెంచడం, రద్దీ ప్రాంతాల్లో పోలీసులు గస్తీని బలోపేతం చేయడం మరియు ఇంటెలిజెన్స్ సమాచారాన్ని మెరుగుపరచడం వంటి చర్యలు తీసుకోబడ్డాయి. అయినప్పటికీ ఈ దాడి మన దేశంలో ఉగ్రవాద బెదిరింపు యొక్క తీవ్రతను గుర్తు చేసింది. ఈ సంఘటన గురించి మాట్లాడుతున్నప్పుడు మనం ఒక విషయాన్ని గుర్తు తెచ్చుకోవాలి. ఉగ్రవాదం ఎప్పుడూ విజయం సాధించదు. మన ఐక్యత, మన స్థితి స్థాపకత, మన న్యాయ వ్యవస్థ ఈ దాడులకు బలమైన సమాధానం ఇచ్చాయి. బాధిత కుటుంబాలకు న్యాయం చేకూర్చడం మరియు భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలను నిరోధించడం కోసం మనం కలిసి పనిచేయాలి. ఫ్రెండ్స్, ఈ కథనం మీకు ఎలా అనిపించింది? 2013 హైదరాబాద్ బాంబు పేలుళ్ల గురించి మీ అభిప్రాయాలని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ సంఘటన గురించి మీకు ఏదైనా వ్యక్తిగత అనుభవం ఉంటే దయచేసి షేర్ చేయండి. మీ కమెంట్లు మాకు చాలా విలువైనవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ నొక్కి మరియు మీ స్నేహితులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ లేకుండా నేను ఇక్కడి వరకు రాలేను. మరో ఆసక్తికర వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సురక్షితంగా ఉండండి, ఆనందంగా ఉండండి. జై హింద్.